ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ విషయానికి వస్తే ఈ యాక్ట్పై ప్రతిపక్షాల రచ్చకు కారణం ఏంటండి? ఈ యాక్ట్ వల్ల ప్రజలకు లాభమా నష్టమా?
అమ్మా, ఇప్పుడు ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది ఉంది కదా తల్లి, అది ఇంట్రడ్యూస్ కాలేదు ఇంకా. అది 2016లో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడే దాన్ని ఇంట్రడ్యూస్ చేసిర్రు. 19లో బిల్ అయింది, తెలుగుదేశం వాళ్ళు ఒప్పుకున్నారు. అది ఇప్పటి వరకు దాని విషయంలో ఎక్కడ ఏమీ లేదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఇప్పటి వరకు 9 లక్షల రిజిస్ట్రేషన్లు అయితే 9 లక్షల మందికి రిజిస్ట్రేషన్ అయినటువంటి ఒరిజినల్ పేపర్లు ఇచ్చేసారు. నిన్న కూడా నేను నెల్లూరులో అక్కడ ఉన్న ఒక డాక్యుమెంట్ రైటర్కు ఫోన్ చేసి అడిగితే, అయ్యా ఇవాళ 30 మందికి రిజిస్ట్రేషన్లు అయినాయి, మేము 30 మంది కూడా ఒరిజినల్ డాక్యుమెంట్ ఇచ్చేస్తున్నాం, ఈ ఒరిజినల్ డాక్యుమెంట్లు ఇయ్యరు, జిరాక్స్ కాపీలు ఇస్తారని చెప్పేటువంటి దుర్మార్గపు ప్రచారం చంద్రబాబు ఎందుకు చేస్తుండో నాకు అర్థమైతే లేదు. ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనే దాంట్లోనే క్లియర్గా ఉందమ్మా. అన్న అర్థమైంది, ఎవరికైనా ఒక భూమి ఉన్నదంటే గవర్నమెంట్ ద్వారా పూర్తి స్థాయిలో గ్యారంటీ ఇచ్చి వాళ్ళకున్నటువంటి అద్దుబందులు చూపెట్టేటటువంటి నిర్ణయం తీసుకునేది ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్. ఇది మనది కాదు, సెంట్రల్ గవర్నమెంటు నీతి ఆయోగ్ వాళ్ళు నిర్ణయం చేస్తే మద్రాసులో జరుగుతుంది, కర్ణాటకలో జరుగుతుంది, మన దగ్గర జరుగుతుంది. ఇది ఇప్పుడు కొంపలు మునిగిపోయేది ఏమీ లేదు. ప్రతి ఒక్కరికి వాళ్ళ భూమి మీద ఉన్నటువంటి పూర్తి స్థాయిలో హక్కులను కల్పించి ఆ రైతు దగ్గరకు పోయి అద్దుబందులు చూయించి, ఇగో రాళ్ళు పాతి, ఇది నీ ల్యాండు, ఇది మేము గవర్నమెంట్ గ్యారంటీ ఇస్తున్నాం, నువ్వు ఎవరికైనా నమ్ముకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, నీ డాక్యుమెంట్ ఏమైనా చేసుకోవచ్చు, నీవు బ్యాంకు పోతే 10 నిమిషాల లోపల నీకు లోన్ శాంక్షన్ అవుతుంది, ఇది కాంట్రవర్షియల్ ఉన్న ల్యాండ్ కాదని చెప్పి గవర్నమెంటే సర్టిఫికేట్ ఇచ్చే ప్రయత్నం పరిస్థితి ఉంటుందని చెప్పి అది ల్యాండ్ ఏది టైటిల్ యాక్ట్ అది ఉంటే ఇలా చంద్రబాబు నాయుడు ఏందమ్మా ఓడిపోతుండని తెలుసు. చంద్రబాబు నాయుడుకి ఏం కావాలి, ఆయన ఇచ్చినటువంటి మేనిఫెస్టో చెల్లదు, అది బుట్టలు వేసేసిండు, అది దాని గురించి చెప్పుకోలేని పరిస్థితులల్లా ఇది కొత్త కోడ్ తీసుకొచ్చి ప్రజల అలజడి చేసే ప్రయత్నం చేస్తుండు. ఇవాళ TV9లో 2 గంటల 20 నిమిషాలు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిండు. ఇదే విషయంలో పూర్తి స్థాయిలో క్లారిటీ ఇచ్చేసిండు. ప్రతి ఒక్క రైతుకు అర్ధ ఎకరం ఉన్న రైతు నుంచి 5 ఎకరాల రైతు నుంచి 500 ఎకరాల రైతు వరకు కూడా క్లారిటీ వచ్చింది. దీని వెంబడి గూడుపుటాన్ని ఏంటంటే చంద్రబాబు నాయుడు అండ్ కంపెనీ ఆయనకున్నటువంటి వేల ఎకరాల కబ్జాలు పెట్టినటువంటి భూములు వాటన్నిటినీ కూడా సర్వేలలో బయటికి వచ్చి ఈ దొంగ భూములు, బినామీ భూములు ఎవరెవరైతే ఉన్నాయో వాళ్ళ బండారం బయటపడదన్న ఉద్దేశంతో ఈ విషయమైనటువంటి విషం కక్కడానికి చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తుండు. అది ప్రజలు గ్రహించండు. మేము కూడా తొందరగా మేల్కొని దాని విషయం పూర్తి స్థాయిలో మా అడ్వైజర్లు కావచ్చు, మా మంత్రులు కావచ్చు, దానికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్కి సంబంధించిన వ్యక్తులు కావచ్చు, మా ముఖ్యమంత్రి గారు కూడా పూర్తి స్థాయిలో ఇలా క్లియర్ చేసేసిండు.
ఇది పూర్తి స్థాయిలో రైతుకు ఆయనకున్నటువంటి భూమి మీద పూర్తి స్థాయి హక్కులు కల్పించేది ఈ ల్యాండ్ టైటిల్ యాక్టు. దీని లోపల రెండు భాగాలు ఉంటాయి అనేది క్లియర్గా చెప్పిండు. దీన్ని ఏదో మసిపూసి మారడిగా చేసి దీనివల్ల కూడా కొన్ని ఓట్లు సంపాదించే ప్రయత్నం చేస్తామనేటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఎందుకంటే ఆయన ఇచ్చిన మేనిఫెస్టో ఫాల్స్, ఆయన ఇచ్చిన మేనిఫెస్టో అబద్ధం, దాన్ని చెప్పుకునే పరిస్థితి లేదు. ఏమి ఇవాళ 4% రిజర్వేషన్ ఉంటుందా ఉండదా అని చెప్పిపించే పరిస్థితి లేదు. పక్కన ఇవాళ జోగడు బాగడన్నట్టు రెండు దిక్కుల నిలబడి విజయవాడలో ఒకటి ర్యాలీ తీసారు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అండ్ మోడీ గారు. అక్కడ చెప్పించేది ఉండే, ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది కేంద్ర ప్రభుత్వంకు సంబంధించిందా, మేము ఇంట్రడ్యూస్ చేయమంటేనే చేసిర్రా, అది చెప్పించే ధైర్యం లేదు. ప్రజలకు ఎంతసేపు మభ్యపెట్టగలుగుతాడు? ఇంకా 72 గంటలు, 72 గంటల తర్వాత మా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకున్నటువంటి వ్యక్తులందరూ కూడా లైన్ కట్టి కసితోటి ఓటేసేటువంటి పరిస్థితి ఉంది. అది అర్థమైపోయింది చంద్రబాబుకు. అందుకే ఇటువంటి ఏదో ఒకటి తీసుకురావాలి, ఒక విషయం ప్రజల లోపల ఎక్కించే ప్రయత్నం చేయాలి. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉండి 74 ఏండ్ల ముసలితనం వచ్చిన తర్వాత కూడా ఇంకా అబద్ధాలు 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 అబద్ధాలు, ఏం మాట్లాడుతుండో అర్థం కాదు, ఏం చెప్తుండో అర్థం కాదు, పూర్తిగా నీచమైన స్థితికి వచ్చేసిండు. అందుకే ఆయనకు అర్థమైతే లేదు, ఏదో ఒకటి ముంగటేసుకోవాలి, ప్రజల మభ్య పెట్టాలి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏదో చెప్పే ప్రయత్నం చేయాలనే దాంట్ని ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకొచ్చింది తప్ప దీంట్లో ఎక్కడ కూడా నిజం లేదు. ఇవాళ వాళ్ళకు కూడా అర్థమైపోయింది. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ యాక్ట్ను ఇంట్రడ్యూస్ చేసినప్పుడు అసెంబ్లీలో పయ్యావుల కేశవ్ పూర్తి స్థాయిలో చెప్పిండు, సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు 100 సంవత్సరాల క్రితం జరిగినటువంటి సర్వేలను మళ్ళీ తిరిగి సర్వే చేయించి ఎవరి భూమి ఎక్కడుంది, ఎవరి అద్దుబంద్ ఎక్కడుంది, ఎవరి టైటిల్ ఏముంది, భూమి ఉండి పేపర్లో లేదా, పేపర్లో ఉండి భూమి లేదా, ఇవన్నీ కూడా క్లియర్ అవుతాయి. ఇందుకు మీరు భుజాలు గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు ఎవరు చూసుకుంటున్నారు కన్నా ఈ చంద్రబాబు నాయుడు అండ్ కంపెనీ వేల ఎకరాల భూములు కబ్జాలు పెట్టేసిండు. ఇప్పుడు భరత్ అని చెప్పి అక్కడ ఎవరైతున్నారో వైజాగ్ విశాఖపట్నంకు ఉన్నటువంటి ఎంపీ కూడా ఆ వాళ్ళకు ఉన్నటువంటి యూనివర్సిటీలో 44 ఎకరాలు కబ్జా పెట్టుకునే కూర్చునేటువంటి పరిస్థితి. వీళ్ళందరి పుట్టు పూర్వోత్తరాలు బయటకు వస్తాయన్న ఉద్దేశంతో దీన్ని ఏదో మసిపూసి మారడిగా చేసే ప్రయత్నంలో భాగంగానే చంద్రబాబు నాయుడు గారు ఈ విషయం కక్కడం స్టార్ట్ చేసిండు.